హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో టేస్టీ టేస్టీగా bendakayapulusu ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా? ముందైతే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అసలు వేయొద్దండి. బెండకాయలు అయితే అలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. అంటే ఒక బెండకాయని సైడ్స్ తీసేసి మధ్య భాగంలో కట్ చేసేస్తే మనకు ఆ రెండు ముక్కలు అవుతాయి కదా. ఆ రెండు ముక్కలు అనేవి ప్యాన్లో వేసుకొని జస్ట్ అలా ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవడం వల్ల బెండకాయలో ఉన్న జిగురు అంతా పోతుందండి. అప్పుడు పులుసు అనేది జిగురు జిగురుగా లేకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్క కూడా జూసీ జూసీగా ఉంటుంది ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల. మనకి పైన బబుల్స్ బబుల్స్ వస్తాయండి కొంచెం ఫ్రై అయిన తర్వాత. చూసారా వీడియోలో చూపిస్తున్నట్టు అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే ఇంకో ప్యాన్ పెట్టుకోండి. ఇంకో ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని దాంట్లో కొంచెం మెంతులు యాడ్ చేసుకోండి. నేను మెంతులు చెప్పినప్పుడు కన్ఫామ్గా వేసుకోండి. మెంతులు యాడ్ చేసుకోవడం వల్ల పులుసుకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. మెంతులు యాడ్ చేసిన తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు తాలింపులు మంచిగా వేగిన తర్వాత దాంట్లో దంచి పెట్టుకున్న వెల్లుల్లి అయితే ఒక 12 రెబ్బలు వేసుకున్నానండి. వెల్లుల్లి ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. వెల్లుల్లి కూడా వేగిన తర్వాత దాంట్లో కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఉల్లిపాయలు అలా పొడవుగా వేసుకోండి, బాగుంటుంది పులుసులకి పొడవుగా కట్ చేసుకుంటే. దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మగ్గించుకుంటున్నానండి. ఇప్పుడైతే మనకు ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి కదా. దాంట్లోనే పక్కన నేనైతే ఒక టమాటా మీడియం సైజ్ది బాగా రెడ్గా ఉన్న టమాటాని అయితే మిక్సీ పట్టుకొని అలా పేస్ట్ అయితే చేసేసుకొని దాంట్లో వేసుకున్నానండి ఉల్లిపాయ మిశ్రమంలో. ఇప్పుడు మనకి టమాటా కూడా బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు బాగా పైకి ఆయిల్ వస్తుందండి మనకి లాస్ట్లో. అలా ఆయిల్ వచ్చే వరకు అయితే మగ్గించుకోవాలి. చూసారండి, పైకి ఆయిల్ వచ్చింది కదా. మన టమాటా కూడా బాగా గుజ్జు గుజ్జు వస్తుందండి ఇలా వేసుకోవడం వల్ల. ఈ లోపే నేను ఒకటే ఒక స్పూన్ నువ్వులు అయితే తీసుకొని అలా రోల్లో దంచుకుంటున్నాను అండి. కావాలంటే మిక్సీ కూడా వేసుకోవచ్చు, బట్ కచ్చా పచ్చాగా వేసుకోండి, బాగుంటుంది కచ్చా పచ్చాగా. ఇప్పుడు మనకి టమాటా కూడా ఉడికిపోయిందండి. దాంట్లో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేపుకున్నాం కదా, ఆ వేపుకున్నవి అయితే బెండకాయ ముక్కలు దాంట్లో వేసేసుకొని దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు ధనియా పౌడర్, జీరా పౌడర్, కారం వేసుకొని అక్కడే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని అలా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకొని అట్లా మూత పెట్టుకుంటా ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకుంటా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి కొంచెం ఆయిల్ పైకి అట్లా వస్తుందండి. అప్పుడు కొంచెం ఇంగువ వేసుకోండి. జస్ట్ 1 పించ్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఇంగువ మంచి ఫ్లేవర్ ఇస్తుందండి పులుసుకి. 1 పించ్ అండి. నేను పక్కనే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకొని గుజ్జు తీసుకొని ఒక హాఫ్ కప్ అయితే వేసుకున్నాను. టీ కప్ ఉంది కదా, టీ కప్తో హాఫ్ కప్ అయితే వేసుకున్నాను. వేసుకొని కొంచెం బాగా గుజ్జు అనేది బాగా ముక్కలకి పట్టేంత వరకు అయితే ఒక 2 సెకండ్స్ మూత పెట్టుకొని మగ్గించుకున్నానండి. మగ్గిన తర్వాత దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే వాటర్ పోసుకోండి. నేనైతే ముక్క మునిగేంత అయితే వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో 1 స్పూన్ శనగపిండి వేసుకొని బాగా అట్లా వాటర్ పోసుకొని చిలుక్కోవాలండి, ఉండలు లేకుండా. పక్కన పెట్టేసుకున్నాం కదా చిలుక్కున్నది గుజ్జు. ఇప్పుడైతే దాంట్లో మనము పైకి ఆయిల్ వచ్చేసింది చూసారండి. ఈ లోపు దాంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేయండి. ఇక్కడ ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్తిమీర యాడ్ చేసుకుని అలా తిప్పుకొని అక్కడ కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. బెల్లం ఎవరు స్కిప్ చేయొద్దండి, చాలా చాలా బాగుంటుంది. పక్కనే నువ్వులు కూడా నేను మిక్సీ పట్టుకున్నారు, ఇలా నూరుకున్నాను కదండి. మిక్సీ అయినా పట్టుకొని నూరుకైనా నూరుకోండి, బట్ నూరుకుంటే ఏవైనా బాగుంటాయండి టేస్ట్. నూరుకున్న నువ్వులైతే దాంట్లో వేసుకొని దాంట్లోనే శనగపిండి మిశ్రమం కూడా వేసేసుకొని అలా బాగా కలిపేసుకోవాలండి. అలా మూత పెట్టుకొని మగ్గించుకుంటా ఉండాలి. అలా మగ్గించుకోవడం వల్ల చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ముక్కకి ప్రతిదీ పడుతుందండి, మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ పడతాయి. ఇంకా అలా తిప్పుకున్న తర్వాత దాంట్లో పెరుగు మీద మీగడైతే 1 స్పూన్ వేసుకున్నానండి. వేసుకుని అలా బాగా కలుపుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. అలా బాగా కలుపుకొని అక్కడైతే టేస్ట్ చూసుకున్నానండి. ఎగ్జాక్ట్గా మొత్తం సరిపోయినాయి. టేస్ట్ చాలా చాలా బాగుందండి. జూసీ జూసీగా ఈ bendakayapulusu తినని వాళ్ళకి కూడా ఇలా చేసి పెట్టండి, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ bendakayapulusu అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చిందా అండి? ఇంకెందుకండి ఆలస్యం, ఒకసారి ట్రై చేసి రెసిపీ ఎలా కుదిరింది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching అండి. Please like, share and subscribe my channel. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.